వంటి వాడు ఎవడును లేడు అని అడగగా అపవాది యోబు ఊరికే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు ఆయన, నీవు అతనికిని, దేవునికి స్తోత్రం ఏమంటుండు, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేసితివి కదా, నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించిందంట. దేవునికి స్తోత్రం. మన ఆశీర్వాదానికి దేవుడే కారణం, మన స్థితికి దేవుడే కారణం, మన బ్రతుకుకు ఆయనే కారణం. ఆయన లేకుండా శ్వాస మనము తీసుకోలేము. ఆ ఊపిరి ఇచ్చింది కూడా ఆయనే. దేవునికి మహిమ కలుగునాక. ఇట్లే ఒక వజ్రాల వ్యాపారి ఉన్నాడట. ఆయన అట చాలా ధనికుడు ఆ ప్రాంతంలో. అయితే వజ్రాలన్నీ అమ్ముతూ అమ్ముతూ ఉండేవాడంట. రోజు ఒక దొంగ ఆయనను అబ్జర్వేషన్ చేసిండు, చూసిండంట. ఏం చేస్తుండు, ఫోకస్ పెట్టిండు, ఆయన ఇంతగానం అమ్ముతుండు, ఏంటి ఈ ఇల్లు ఎట్లన్నా నేను దోచుకోవాలా అని అనుకున్నంట. రోజు రాత్రికి వస్తుండంట. వచ్చే లోపల పెద్ద గోడ కట్టేసి ఉంటుందంట. ఆ దొంగతనం చేసుకోవడానికి వజ్రాలు ఎత్తుకుపోవడానికి ఎటువంటి ఛాన్స్ లేదంట. దేవునికి స్తోత్రం. మళ్ళీ పొద్దునొచ్చి ఆ ఒకవేళ దొంగ చూస్తే గోడ లేదంట. మళ్ళా రాత్రి కన్నమేయడానికి వచ్చే లోపల పెద్ద గోడ తయారైపోతుందంట. పొద్దున లేచి వచ్చే లోపల అట్లా 6 రోజులు వచ్చిందంట. దొంగ విసిగిపోయినంట. విసిగిపోయి అన్నాడంట ఒకరోజు, ఏంటి అసలు ఏంటిది ప్రాబ్లం, నేను ఈ రహస్యం తెలుసుకోవాలనుకుంటున్నా, ఏంటిది, నేను ఒకవేళ ఇది తెలుసుకోవాలనుకుంటున్నా కాబట్టి నువ్వే మార్గం చూపించాలా, ఏంటి రీజన్ అంటే ఒక చిన్న ద్వారం అయిందంట. ఈయన వెళ్ళేంత ద్వారం, దొంగతనానికి కాదు, అడగడానికి. ఏమని, ఎట్లా జరుగుతుంది ఈ గోడ, ఎట్లా కట్టబడుతుంది రాత్రి ఒక రాత్రి అని అడగడానికి చిన్న ద్వారం తెరవబడ్డదంట. ఆ ద్వారంలో నుంచి లోపలికి పోయినంట. పోయి ఆ ఒక వజ్రాల వ్యాపారిని అడిగిండంట, ఆ వజ్రాల వ్యాపారి ఏంటి పరిస్థితి, రాత్రి వస్తేనేమో గోడ ఉంటుంది, పొద్దునొచ్చి లోపల గోడ లేదు, కానీ వాళ్ళు ఒక్కరోజు అడిగితే మాత్రం చిన్న ద్వారం అయింది, నేను వచ్చేటట్టు ఎట్లా అని అడిగిండంట. ఆయన అన్నాడంట, పొద్దున్న లేచి నా చుట్టూ, నా పిల్లల చుట్టూ, నా కుటుంబం చుట్టూ, నాకున్న ఆస్తుల చుట్టూ, ఆశీర్వాదాల చుట్టూ దేవుడు కంచె వేస్తా నేను అని చెప్పిండంట. ప్రాకారం కడతా నేను పొద్దున్న లేవగానే ఆ గోడ దేవుంది, నాది కాదని చెప్పిండంట. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే అందుకే నేను క్రీస్తుని ఎరిగిన ఆ గోడ క్రీస్తు కడుతుండు, నేను కాదు. నా ఒక్క సొమ్ము కాదు కదా, నా పుల్ల కూడా పోదు. ఎందుకు అంటే నేను ప్రొటెక్షన్ చేయడానికి ఆయనకు అప్పగిస్తున్నా. నేను అప్పగించుకుంటే నువ్వెప్పుడో అవి ఎత్తుకుపోయేటోడివి. నేను ఆయనకు అప్పగించుకుంటున్నా, ఆయన మీద ఆధారపడుతున్నా, క్రీస్తు మీద నేను ఆధారపడుతున్నా. ఆయన సాక్ష్యం ఇచ్చిండంట. దేవునికి మహిమ కలుగును గాక. అయితే వీళ్ళు వాళ్ళ ఊరికి ప్రాకారంగా నిలబడ్డారంట, వాళ్ళ ఇంటికి ప్రాకారం కట్టుకున్నారంట, కంచేసిండంట. ఎక్కడ కూడా ఏది కూడా పోవడానికి వీలు లేకుండా వీళ్ళు చక్కగా వారి యొక్క జీవితాలు, ఎంతమంది ఉన్నారో కుమార్తెలు రాయలేదు, కానీ ఆ కుమార్తెలు మాత్రము చక్కటి కంచె వేసేటట్టు వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ ఆస్తికి, వాళ్ళ తాత ఇచ్చిన సంపాదించిన సంపాదన అంతా కూడా ఆ కరువులో ఉన్న బాధితులందరికీ పంచిండ్రంట. మంచి దయగలిగిన బిడ్డలంట. యెరూషలేము గోడ కట్టిండ్రంట. మన కుటుంబానికి, మన చుట్టూ కూడా మనము కంచె గోడ కట్టుకోవాలి. ప్రతిరోజు ప్రార్థనలో దేవుణ్ణి కుటుంబం గురించి ఎత్తి పట్టాలి. దేవునికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవా, నీ సన్నిధిలో బిడ్డలు ప్రభా నిందా రహితులుగా నిలబడేటట్టు, ప్రాకారాలు కట్టుకునేటట్టు, కంచె వేసేటట్టు ప్రభా నీ కార్యాలు చేయి తండ్రి, నీ అద్భుతాలు చేయి ప్రభా. నీ ఆశ్చర్యకరమైన వెలుగులో నీ బిడ్డలు ప్రకాశించేటట్టు నీ గొప్ప దయ దయచే తండ్రి. నీ బిడ్డలందరినీ దీవించు, ఆశీర్వదించు, మీ దయ దయచే తండ్రి. నీ కృపను అనుగ్రహించినందుకు ప్రభా మొదటి రోజు ప్రభా నీకు అప్పగిస్తున్నాము నాయన. ఈ నెలంతటికీ సరిపోయే సమృద్ధి, ఆనందము, సంతోషం, సమాధానం మీరు దయచేసినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.